ఈ మధ్యకాలంలో మన తెలంగాణ నుంచి మరియు మిగతా రాష్ట్రాల నుంచి చాలామంది విద్యార్థులు, తెలుగు యువత, తర్వాత నిరుద్యోగులు ఫేస్బుక్లో, తర్వాత ఇన్స్టాగ్రామ్స్లో, యూట్యూబ్లో ఫేక్ యాడ్స్ చూసి బ్యాంకాక్ వెళ్ళడం జరిగింది. అక్కడ నుంచి బ్యాంకాక్ నుంచి మయన్మార్కు తీసుకుపోయి అక్కడ అసాంఘిక కార్యక్రమాలను చేపట్టడం జరిగింది ఈ పిల్లలతోటి. సో వీళ్ళంతా కొన్ని స్కామ్ కంపెనీల చేతుల్లో చిక్కారు. సో వాళ్ళ తల్లిదండ్రులు, తర్వాత వాళ్ళ బంధువులు వచ్చేసి ప్రవాసీ ప్రజావాణిలో మరియు వివిధ భాగాల్లో కంప్లైంట్ చేయడం జరిగింది. ప్రవాసీ ప్రజావాణికి ఎవరైతే మిస్ అయినరో అక్కడికి పోయిన తర్వాత కమ్యూనికేషన్ తెగిపోయిందో వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. మేము ప్రవాసీ ప్రజావాణి నుంచి ఈ కంప్లైంట్ తీసుకొని తర్వాత మయన్మార్లో ఉన్నటువంటి ఇండియన్ ఎంబసీకి, తర్వాత బ్యాంకాక్లో ఉన్నటువంటి ఇండియన్ ఎంబసీకి కమ్యూనికేట్ చేయడం జరిగింది. వాళ్ళతోటి ఇప్పటి వరకు 46 మందిని తెలంగాణకు తెప్పించడం జరిగింది. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. సో వారిని తెలంగాణకు తొందరగా తీసుకురావాలని చెప్పేసి వారు ఇండియన్ ఎంబసీతో, తర్వాత ఎక్స్టర్నల్ అఫైర్స్ మినిస్టర్తో మాట్లాడడం జరిగింది. సో మొన్న నవంబర్ 11 రోజు 14 మంది తెలంగాణకు చెందినటువంటి యువకులను మయన్మార్ నుంచి తెలంగాణకు తీసుకురావడం జరిగింది. నిన్న నవంబర్ 18 తారీఖు, 19 తారీఖు రోజు దాదాపుగా 38 మంది విద్యార్థులను, నిరుద్యోగ యువతులు ఎవరైతే అక్కడ చిక్కున్నారో మయన్మార్లో వారిని తీసుకురావడం జరిగింది. దాదాపుగా ఇప్పటి వరకు 50 మంది దాకా రావడం జరిగింది. ఇంకా కొంతమంది ఉన్నారు. సో ఇండియన్ ఎంబసీతో మేము కమ్యూనికేట్ చేస్తున్నాం ఎప్పటికప్పుడు. I think next ఇంకొక 10 డేస్లో, 1 వీక్లో ఇంకొక ఫ్లైట్ వస్తుంది. అక్కడ నుంచి ఆ ఫ్లైట్లో మిగతా చిక్కుకున్నటువంటి ఎవరైతే నిరుద్యోగ యువకులు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకురావడం జరుగుతుంది.